హాయ్ అండి. చికెన్ ఫ్రై బ్యాచిలర్స్ ఎంత త్వరగా వండుకుంటారనేది మీకు నిమిషాల్లో చెప్పిస్తాను చూడండి. ముందుగా కడాయి పెట్టేసుకోండి. ఆ తరువాతను కడిగి పెట్టేసుకున్నటువంటి చికెన్ని సిమ్ములో ఉంచండి. ఉంచిన తరువాతనే ఈ చికెన్ వేసేయండి. కొద్దిగా చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ ఫస్ట్ ఆయిల్లో వేసుకొని కాసింత పసుపు కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొద్దిగా యాడ్ చేసుకొని కాసేపు దీనికి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి మూత తీసుకొని చూసేటప్పటికి చూడండి, ఆయిల్లో వాటర్ అనేది ఈ విధంగా రావాలి. వచ్చిందంటే మనకి ఈ నీరుతో పాటు మరి కాసేపు ముక్కని మెత్తగా ఉడకనివ్వాలి. ఉప్పు కారం మసాలా అన్నీ వేసాక మనం ఉడకబెడితే మాడు వాసన వస్తుంది. అందువల్ల ఇలాగనే మరో 5 నిమిషాలు దీన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు మళ్ళీ మూత తీసుకొని చూడండి, ఎంత చక్కగా నీరు దగ్గరైపోయింది, ఆయిల్ మాత్రమే మిగిలి ఉంది. ఇలాంటప్పుడు మరికొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం యాడ్ చేసుకోవాలి. ఎటువంటి పచ్చివాసన రాకుండా అలా కలిపేసుకోవాలి. ఇందులోకి ఈరోజు స్పెషల్గానండి, నేను వైద్యుని కాబట్టి మీకు ఒక స్పెషల్ వంటకం చూపిస్తాను. ఇదిగోండి, ఒక చెంచాకి కొంచెం తక్కువగా మునగాకు పొడిని యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఈ మునగాకు పొడి చికెన్లో వేసుకోండి. ఇంటి దగ్గర మునగాకు పొడి లేనటువంటి వాళ్ళు 2 రెమ్మల మునగాకుని 70% ఉడికిపోయిన తర్వాత ఇదిగోండి, ఇలా ఉడికిపోయిన తర్వాత వేసేసుకొని ఆ పచ్చి వాసన పోయే వరకు కలిపేసుకొని ఇప్పుడు సిద్ధముగా పెట్టుకున్నానండి, మీకు ఇబ్బంది లేకుండానే. ఇదిగోండి, ఉప్పు, కారము, గరం మసాలా, చికెన్ మసాలా, పసుపు, జీలకర్ర, ధనియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి, మళ్ళీ కొంచెము కరివేపాకు కట్ చేసుకున్నటువంటి కరివేపాకు, కాస్తంత కస్తూరి మెంతి ఒకేసారి వేసేయండి. చికెన్ ఫ్రై చాలామంది చేస్తూ ఉంటారు, మీరు చూసే ఉన్నారు. దీన్ని బాగా కలిపేసుకొని ఇంచుమించుగా 80% కుక్ అయిపోయిందండి. దీన్ని జస్ట్ సిమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఇగోండి, కుక్ అయిందా లేదనేది ఇప్పుడే మీకు చూపించేస్తాను. ఇగోండి, ముక్క బయటకు వచ్చింది కదా, అయిపోయింది. 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని మీరు కుక్ చేసుకుంటే ఈ మాత్రం ఆయిల్ ఉన్నదనగానే మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మాడు వాసన రాకుండా ఎంత చక్కగా ఇది మనకు ఫ్రై అయిపోయింది. ఇది బ్యాచిలర్స్కి చాలా ఉపయోగకరమైనదండి. ఫ్యామిలీ వాళ్ళు ఎలాగో చేసుకుంటారు. బ్యాచిలర్స్ ఏంటంటే 10 సార్లు మాటికి కలపకుండా ఈ ప్రాసెస్ ప్రకారం చేసుకున్నారనుకోండి, లాస్ట్లో అన్నీ కలిపి వేసేయడమే, రెడీ అయిపోయినట్లేనండి. ఇదిగోండి, వేడి వేడిగా చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. మనకి మిరియాల పొడి వేసాం కాబట్టి రెడ్గా కనిపించకపోవచ్చు, కానీ సర్వ్ చేసుకోండి. ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. మీకు ఇటువంటి వీడియోలు ఇకపైన ముఖ్యంగా ఫ్యామిలీ వాళ్ళే కాకుండాను బ్యాచిలర్స్ కూడాను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వేడివేడిగా బయట కొనుక్కొని తినుకోకుండా అరకిలో చికెన్తో నలుగురు మనుషులకి సరిపోయేటట్టుగా నేను మీకు వండి చూపిస్తూ ఉంటాను. ఓకే,
ఆఖరిగా ఇలా సర్వ్ చేసుకొని మనకు నచ్చిన ముక్కతో నంజుకొని తింటూ ఉంటే అండి, ఒక్కో ముక్కకి ఒక్కో లెక్క ఉంటుంది.